Hi hello viewers, welcome to Aakasham Andhra news. Chandrababu Naidu తాజా నిర్ణయం తీసుకున్నారంట. అసలు ఏంటో చూద్దాం. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు శనివారం టీడీపీ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని సందర్శించారు. ఈ రోజు పార్టీ కేంద్ర కార్యాలయాన్ని సందర్శించారు నారా చంద్రబాబు నాయుడు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రతి శనివారం పార్టీ ఆఫీస్కు వెళ్తున్న చంద్రబాబు అదే తరహాలో ఈ రోజు కూడా పార్టీ ఆఫీస్ను సందర్శించారు. మండే ఏమో పోలవరం ప్రాజెక్టు, ఎవ్రీ సాటర్డే ఏమో పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళి రివ్యూ మీటింగ్స్ పెట్టి జనాల్లోకి బాగా వెళ్ళి జనం సమస్యలు తెలుసుకుని దీని మీద సమీక్ష చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి. పార్టీ ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. నామినేటెడ్ పదవులు, టీడీపీ కార్యకర్తల మీద నమోదైన అక్రమ కేసులు, ప్రజల నుంచి వచ్చే విజ్ఞప్తులతో సహా పలు అంశాలపై చర్చించారు. ఇదే సమయంలో అధికారంలోకి వచ్చామని అలసత్వంతో పనిచేయొద్దని చంద్రబాబు నేతలకు సూచించారు. మాకు అధికారం వచ్చింది, ఇన్ని స్థానాలు మాకు వచ్చే, మేము ఏమైనా చేయొచ్చు, ఇలాంటివి ఏం చేయకూడదు, మనం కేవలం పని మాత్రమే చేయాలి. నేను అలా ఉంటా, మీరు అలా ఉండండి. సమర్థగల నాయకుడు మాట్లాడవలసిన మాటలు అట్లా ఉంటాయి. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మాటలు మాట్లాడా? ఎవడైనా తిడుతుంటే చేతులు కట్టుకుని నవ్వుకుంటూ కూర్చునేవాడు. పార్టీ ఆఫీస్కి వెళ్ళిన సీఎం చంద్రబాబు ప్రతి శనివారం పార్టీ ఆఫీస్కి వెళ్తున్న చంద్రబాబు ముఖ్య నేతలతో సమావేశం అంట. ఈ శనివారం కూడా అదే పద్ధతిలో ఫాలో అయ్యారు. శనివారం పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు పార్టీ ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పలు అంశాలపై వారితో చర్చించిన చంద్రబాబు కీలక సూచనలు చేశారు. అధికార పగ్గాలు చేపట్టడం కదా అని అలసత్వాన్ని దరిచేయనివద్దని నేతలకు కార్యకర్తలకు సూచించారు. మంత్రులు కూడా ప్రతిరోజు పార్టీ కార్యాలయానికి రావాలని ఆదేశించారు. మంత్రులు కూడా ప్రతిరోజు పార్టీ కార్యాలయానికి రావాలని ఆదేశించారు. జనాల్లో ఉండాలని, జనం సమస్యలు తెలుసుకోండి, డైలీ ఆఫీస్కి రండి అని మంత్రులతో సహా ఆదేశించారు. పార్టీ ఆఫీస్కి రావడాన్ని ఒక సేవగా భావించాలన్న చంద్రబాబు కనీసం ఇద్దరు మంత్రులైనా రోజు కార్యాలయానికి వచ్చి అందుబాటులో ఉండాలని తెలిపారు. కనీసం రోజుకి ఇద్దరైనా వచ్చి ఉండాలని ఆదేశాలు జారీ చేశారంట. మరోవైపు ముఖ్య నేతలతో సమావేశం సందర్భంగా చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ నేతలు ఎవరు కూడా కక్ష సాధింపు చర్యలు దిగకూడదని సూచించారు. కక్ష సాధింపు చర్యలు వద్దు, ఎవరైనా లా అండ్ ఆర్డర్ పరంగా చట్టపరంగా మనం చేయొద్దాం, కక్ష సాధింపు చర్యలు నేనైతే ఉపేక్షించట్లేదని తెలిపారు. వ్యక్తిగత దాడులు, కక్ష సాధింపులు తగవన్న చంద్రబాబు అలా చేస్తే వైసీపీకి మనకు తేడా ఏముంటుందని ప్రశ్నించారు. తప్పు చేసిన వారిని చట్టపరంగా శిక్షిస్తుందని ఆయన వ్యక్తిగత దాడులు, కక్ష సాధింపు చర్యలు తగవని మరోసారి నేతలకు స్పష్టం చేశారు. మొత్తానికి ఏంటంటే స్పష్టం చేశారు. ఏంటి, మనం అయితే దాడులు చేయొద్దు, ఏమైనా ఉంటే లా ప్రకారం మనం వెళ్దాం, అలా చేస్తే వాళ్ళకి మనకి ఏంటి, హుందాగా ఉండి హుందాగా మాట్లాడడం, ఈయన ఉండడం కాకుండా కేడర్ను ఉంచుతున్నాడు చూసారా, అది గ్రేట్ అండి. మరోవైపు వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తల మీద నమోదైన అక్రమ కేసుల గురించి ప్రస్తావించిన చంద్రబాబు చట్ట ప్రకారం వారికి ఎలా విముక్తి కలిగించాలని దానిపై చర్చించారు. ప్రతి నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలపై నమోదైన అక్రమ కేసుల వివరాలను పంపాలని నేతలకు ఆదేశించారు. ఎవరి మీద అయితే కేసులు నమోదయ్యాయో వాళ్ళందరినీ డీటెయిల్స్ పంపండి, ఇవన్నీ చూస్తామని మొత్తం చర్చించారు. వైసీపీలో గతంలో చూడండి, గతంలో వైసీపీ వాళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళే వచ్చేవారు, కొట్టేవారు, వీళ్ళే ఎదురుగా కేసులు పెట్టేవారు. అలాంటి కేసులో చాలా మంది తెలిసి తెలియని కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఇరుక్కున్నారు. వాళ్ళందరినీ బయటకు లాగారు. అక్రమ కేసుల వివరాలు ఇవ్వాలని నేతలను ఆదేశించారంట. చూడండి, పనిగల మేస్త్రి అంటే ఇలా ఉంటారు.
మొత్తం క్యాడర్ అలర్ట్గా ఉండి ఒకటి చెప్తున్నాను, ఎవరైనా సరే అసెంబ్లీలో, ముఖ్యంగా అసెంబ్లీలోనూ బయట ఎక్కడైనా మీరు హుందాగా ఉండండి. మీరు గనక రెచ్చిపోయి చేశారంటే జగన్మోహన్ రెడ్డి సానుభూతి పరుడు, మళ్ళీ ఓట్లు అటువైపు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. దేవుడికి ఆయనకి ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే ఏదైనా నవ్వుతాడు, వెంటనే బాధపడిపోతాడు. సో ఆయన ఇన్కాష్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో కూటమి ప్రభుత్వంలో అందరికీ చెప్తాను, ఇది మాత్రం మర్చిపోకుండా ప్రస్తావిస్తున్నాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. నా అధినాయకుడు ఏదైతే చెప్పాడో దాన్ని ఫాలో అవ్వండి. సో పార్టీ కానీ మీకు కానీ మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది. నెక్స్ట్ ప్రజల సేవ, మీకు అంత మెజారిటీ ఇచ్చారు కాబట్టి ప్రజా సేవ చేయండి, ప్రజల్లో ఉండండి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్న Aakasham Andhra news. This is Dilip signing off.